తనకు ఫోన్ చేస్తాను, ఏం చేస్తున్నారు ఏంటో.
ఇదేంటి మావిడ ఫోన్ చేస్తుంది? హలో
హలో, ఏమండి ఏం చేస్తున్నారు? బిజీగా ఉన్నారా?
నేను ఆఫీస్లో వాళ్ళతోటి కోతి కొమ్మచ్చి గూటి బిళ్ళ ఇవి ఆడుకుంటున్నాను. లేకపోతే ఏంటి ఆ చెత్త ప్రశ్న నువ్వును. పనిలో బిజీగా ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చేయకు, విసిగించుకో పిడే.
లక్ష్మి, లక్ష్మి, హాయ్ సరోజా, ఏంటి ఇంత సడన్ గా వచ్చావు? రా లోపలికి రా. ఇంకేంటి విశేషాలు? Tea, coffee? అవును అన్నట్టు ఫోన్ లేవు కదా, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, ఒకసారి మా ఆయనకు ఫోన్ చెయ్యి. సరే చేస్తాను.
ఇదేంటి రోజా ఫోన్ చేస్తుంది? హలో,
ఏంటి సార్ బిజీగా ఉన్నారా?
ఏ బిజీ? నాకు బిజీ ఏంటి, I'm free.
Lakshmi మాట్లాడుతుందంట, ఇస్తున్నాను. హలో, అంత ఫ్రీగా ఉన్నారా?
ఫ్రీ అంటే ఫ్రీయే, ఫ్రీ కాదంటే కాదు. అయిపోయి ఎలా దొరికేసినట్టు.
చాలు చాలు మీ యాక్టింగ్ చాలు, పాల ప్యాకెట్ తీసుకురండి, మీకు సరోజాకి ఇద్దరికి కలిపి టీ పెట్టిస్తాను.